తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. నీకు ఆల్రెడీ ఒకసారి ఈ మాట ప్రభు బయలుపరిచారు. మరలా కూడా నిన్ను ప్రేమించి మరొకసారి ఈ యొక్క వాగ్దానం ప్రభు నీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఏంటి వాగ్దానం అని అనుకుంటున్నారా? ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం, Philippians chapter four verse nineteen. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మీ అవసరతలు తీరాలి అని నువ్వు దేవుని సన్నిధిలో గోజాడుతున్నావు. వెయ్యి కళ్ళతో చూస్తున్నాను, ఏ అవసరం దేవుడు నాకు తీర్చట్లేదు, ఎలా తీరుతాయి? మన అవసరతలు తీరాలంటే మనకంటూ ఏదో ఒకటి ఉండాలి కదా, మాకంటూ ఏమీ లేదు, ఇంకా దేవుని దగ్గర నుంచి వస్తుందని ఎలా నమ్మాలి అని అనుకుంటున్నావేమో. నీ దగ్గర ఏమీ లేనందుకే అన్నీ ఉన్న దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. ఆయన మహా ఐశ్వర్యవంతుడు. మనలను ధనవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడిగా మారిపోయాడు. అంటే ఈ వాగ్దానం నీకు సంబంధించింది. పరిశుద్ధ పౌలు ఫిలిప్పీలు రాస్తూ ఈ పత్రిక ఈ మాట చెప్తా ఉన్నారు. ఎంత మంచి మాట చెప్తున్నారంటే అయినా, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.